అందరికీ నమస్కారం, ఏపీ పొలిటికల్ కేవీ స్వాగతం. ఇప్పుడు ఒక మీకు వీడియో చూపిస్తా. ఆ వీడియోలో రిపోర్టర్ ఒక ప్రశ్న అడిగాడు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుందా, జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందా అని చెప్పి రిపోర్టర్ అడిగితే దానికి ఆ అన్న చెప్పిన సమాధానం మీరంటే షాక్ అవుతారు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువైపోయినాయి, వైసీపీ పార్టీ వాళ్ళని చితక్కొట్టేస్తా ఉన్నారు, టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం టార్గెట్ అంతా వైసీపీని టార్గెట్ చేసి ఎక్కడ వైసీపీ వాళ్ళు కనపడుతున్నా అక్కడ చితక్కొట్టేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనులు ఒక అన్న చెప్తున్నాడు, మీరేనండి స్వయంగా.
పొందటం విషయం పక్కన పెట్టి ఎప్పుడు కూడా భయాందోళనతో బతికేవాళ్ళం. ఏ క్షణంలో బయట ఎక్కడ తిరిగితే ఎటు నుంచి ఏ సిచ్యువేషన్ ఏదొచ్చి మీద పడుతుందా, ఎలా జరుగుతుంది అనేది చాలా భయాందోళనతో బతికేవాడిని. ఇప్పుడు అలాంటిది ఏం లేదు. మాలాంటి పేదవాడికి చాలా హ్యాపీగా ఉంది. ఆయన ముందు ముందు భవిష్యత్తులో మంచి అవకాశాలు మాకు కల్పిస్తారని చాలా హ్యాపీగా ఉండగలుగుతామని కూడా మేము చాలా ధైర్యంగా ఉంటున్నాం సార్.
గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళు భయాందోళనతో బతికారు. ఇప్పుడు లైవ్ లో మీరు చూశారు కదా, ఒక రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి ఆ అన్న సూటిగా సమాధానం చెప్పాడు. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి టీడీపీ వాళ్ళు ఇష్టానుసారంగా భయభ్రాంతులు చేశాడు. ఎందుకంటే కనీసం లబ్ధి పొందింది కూడా ఏమీ లేదు. ఆడు టీడీపీ పార్టీ వాడా అయితే ఆడికి పెన్షన్లు ఆపేయండి, వాడికి ఇళ్ల స్థలాలు ఆపేయండి, వాడిని అటు తిరగనేకండి ఇటు తిరగనేకండి అంటూ ఆంక్షలు పెట్టేవారు. కొన్ని కొన్ని చోట్ల అయితే ఏకంగా రేషన్ కార్డులు కూడా రానియకుండా ఆపిచ్చేశారు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళని ఎంత ఇబ్బందులు పెట్టారో స్వయంగా అన్న చెప్పిన వీడియో మీకు ఇప్పుడు వినిపించా. వీడు వైసీపీ పార్టీ వాడైతే మనోడు, వీడు టీడీపీ వాడుగా అయితే మనోడు కాదు, పార్టీ భేదాలు చూపించేవారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? టీడీపీ వాళ్ళే వైసీపీని టార్గెట్ చేసి ఇష్టానుసారంగా దౌర్జన్యాలు చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడుతున్నారు అన్న, ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు మేము ఊపిరి పీల్చుకుంటున్నాం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు మేము ఊపిరి పీల్చుకున్నాం, మేము ఉక్కిరి బిక్కిరై బతికాము, మా జీవిత విధానం అంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మార్చేశాడు, కనీసం బయట తిరిగే ఆంక్షలు కూడా లేకుండా మమ్మల్ని చిత్రహింసలు చేసాడని చెప్పి ఆయన మాట్లాడుతా ఉన్నాడు. ఎప్పుడైతే టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఊపిరి పీల్చుకున్నాం, మేము ఎవరి జోలికి వెళ్ళట్లా, ఎవరిని ఏదో చేయలేం, మాకు అనవసరం, మా పని ఏంటంటే మా పని మేము చేసుకుంటున్నాం, పార్టీ కోసం కష్టపడ్డాం, పార్టీ కోసం కష్టపడితే మమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తారంటూ టీడీపీ వాళ్ళే మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ వైసీపీ వాళ్ళు టీడీపీ ఆయనే మాట్లాడి మమ్మల్ని పార్టీలో ఉన్నప్పుడు మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో అయినా మేము గెలిసామని చెప్పి మేము అహంకారం కలగల. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మాటకు మాట సమాధానం కాదు, మాటకి మాట సమాధానాలు చెప్పడం వల్ల వచ్చే గొడవలు తప్ప ఏమీ లేదు. పరిపాలన చేసుకుంటూ పోవడమే, వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు, మన పని మనం చేసుకుంటాం. వాళ్ళు ఏదో తిట్టారని చెప్పి మనం తిట్టాం, వాళ్ళు ఏదో కొట్టారని చెప్పి మనం కొడితే వాళ్ళకి మనకి తేడా లేదు, మన పని మనం చేసుకుంటూ పోదామంటూ చంద్రబాబు నాయుడు చెప్పబట్టి ప్రతి ఒక్కరూ తమ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ జీవన విధానం కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, వాస్తవం తెలుసుకోండి. ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువు అయిపోయి దౌర్జన్యం జరుగుతున్నాయి, ఎవరి వల్ల ఏంటో తెలుసుకోవడం కోసం ఈ వీడియో చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.